అన్నీ ఇంకా తొక్కుని పోవాలి.
అది నాకు అయితే ఎగిరేసి కూడా స్టేటస్ పెడతాను.
చిన్న చిన్నగా ఇరగ.
చదివింది రామనాయన.
నేను చదవద్దు నేను.
నువ్వే వద్దండి అయితే.
చిన్నోడా ఇట్టమ్మ బయట కూర్చో చూడు.
స్కానింగ్ ఒకసారి రెండు సేపు మళ్ళీ ఆఫ్ చేద్దాం.
ఏం పర్లేదులేమ్మా.
ఇప్పుడు తీయండి.
స్కానింగ్ అట్లా ఏమన్నా స్కానింగ్ తీసుకున్నారు ఏం లేదా స్కానింగ్ అట్లా?
అవేమి ఇవ్వలేదు. అలాంటివి ఏమి ఇవ్వలేదు. అక్కడ వాళ్ళ బుక్లో ప్రింట్ చేసుకున్నారు, బుక్స్ ఇవ్వలేదు.
ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళారు? రిమ్స్కి తీసుకెళ్ళారా? ఓకే సరే. రాజా, నిలబడు. మీ భార్యకి ఏమైందయ్యా?
అయ్యా ఇప్పుడు గాలి అన్ని అన్నిత్ర చూపించినమా.
ఏ హాస్పిటల్ తీసి చూపించిండ్రు ఈ మధ్యకాలంలో?
ఇప్పుడు గా గా ఇప్పుడు ఆడికి అంటే రిమ్స్ దొరకపోయినవయ్యా.
రిమ్స్ తెలుసుకొని పోయిండ్రా? ఓకే. ఏం చెప్పిండ్రు రిమ్స్లో? ఏమైంది అసలు మీ భార్యకి?
ఈ టీబీ జబ్బు అంటే అప్పుడు అంటే రవణ అంటే మురళాసుపత్రి అని ఆడికి తీసుకుపోతే ఆడ స్కానింగ్ తీసి
టీబీ జబ్బు వచ్చిందా? ఓకే. స్కానింగ్ తీశారు. ఓకే.
లోపల బాడీ అంతా చెప్పి టీబీ జబ్బు అని మళ్ళీ ఇంకా ఆడ మనకు మన బీదోళ్ళ శక్తి లేకంగా ఆయన రాసిచ్చే రిమ్స్కు పోయినామయ్యా.
సరే చూడండి ఒకసారి ఇట్లా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము వైఎస్ఆర్ కడప జిల్లా బీకోడూరు మండలం ఐత్రంపేట పంచాయతీ ఐవారిపల్లిలో గ్రామంలో ఉన్నాము. మేము ఈరోజు ఐత్రంపేట పంచాయతీ సేవా సమితి అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించాం. మేము ఈరోజు ఈ స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసిన వెంటనే మేము సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము స్టార్ట్ చేసినాం. అయితే మా అదృష్ట ప్రకారంగా, ఇది అదృష్టమని అనుకోవాలి వాళ్ళకి, మా అదృష్ట ప్రకారంగా మా మేము సేవ చేయాలనుకున్నప్పుడు మా దృష్టికి రమణయ్య అని
అది రారన్నా ఇట్ట
ఈ రమణయ్య అనే వ్యక్తి ద్వారా, ఒక నిమిషం, రమణయ్య అనే వ్యక్తి ద్వారా మా సేవా సమితిలో ఇతను కూడా ఒక సభ్యుడు.
ఆయనే మాకు దేవుడు తండ్రి, ఆయనే త్వరపై చూపించింది.
అయితే ఇతను తెలి తెలియజేసినాడు అనమాట. చాలా ఇబ్బంది పరిస్థితిలో రెండు కిడ్నీలు కూడా ఫెయిల్యూర్ దగ్గరలో ఉన్నాయి. వీళ్లకు ఆర్థిక స్తోమతి చాలా తక్కువగా ఉంది. చూపించుకోవడానికి కూడా ఖర్చులకు కూడా డబ్బులు లేవు. ఈవెన్ ఛార్జీలకు కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నారు. చాలా ఇబ్బంది ఉంది. ఇతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు చూపులు కూడా సరిగా కనపరావా.
ఇద్దరు నా కళ్ళు కానరావు.
అందుకు మా దృష్టికి వచ్చిన వెంటనే మా సమితి, మా యొక్క సమితి, ఈ సేవ యొక్క సమితి అందరం అనుకొని మంచి ఆలోచనతోటి మనకు తగిన సహాయం మనం చేస్తూ గుణ ఎక్కడైనా ధర్మదాతలు ఈ వీడియో ఎక్కడైనా సోషల్ మీడియాలో పోస్ట్ చేయదలుచుకున్నాము. పోస్ట్ చేసిన వెంటనే మీరు చూసిన వెంటనే మేము ఒక అడ్రస్ చెప్తాము. డైరెక్ట్ వచ్చి మీరు ఇక్కడ చూసి వీళ్ళకు సహాయం చేయొచ్చు. మేము డిస్టిక్ వచ్చేసి చెప్పాం కదా, వైఎస్ఆర్ కడప జిల్లా బీకోడూరు మండలం ఐత్రంపేట పంచాయతీలోని గ్రామం వచ్చేసి ఐవారిపల్లె. మీరు డైరెక్ట్ వచ్చి సహాయం చేయొచ్చు. లేదంటే వీళ్ళ యొక్క ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది డిస్ప్లే చేస్తాం మేము వీడియోలో. అది చూసి ధర్మదాతలు ఎవరైనా కానీ మంచి సహాయం చేయండి. మీకు తోచినంత, దీంట్లో బలవంతం ఏమీ లేదు. ఎంతో కొంత సహాయం చేసి ఈ కుటుంబానికి పెద్ద దిక్కుగా, ఒక కుటుంబంలో మనం ఒక కుటుంబంలో వాళ్ళు మన కుటుంబమే అని మీకు తోచినంత మీరు సహాయం చేయండి అని మేము కోరుకుంటున్నాం. అలాగే మా సమితిలో ఏమన్నా చిన్న చిన్న తప్పులు తెలిసి తెలియక మాట్లాడి ఉంటే ఎక్కడైనా వీడియోల్లో పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని మీ బిడ్డల రీతిగా క్షమించి దీని యొక్క సమితిని ముందుకు పుష్ చేసి ధర్మదాతలు ఎవరైనా ఉంటే మాకు సహాయం చేయండి. ఆ సహాయం డబ్బులు మేము ప్రతి ఒక్క త్రోడ్ ఎక్కడైనా ఇండియా లెవెల్లో ఎక్కడైనా రాగలుగుతాం. మేము వచ్చి డైరెక్ట్గా మేము మా సంస్థ ద్వారా మా సమితి ద్వారా మేము అందరం అక్కడికి వచ్చి మాకు తా తోచినంత సహాయం మేము చేస్తూ అలా మీ అలాగే మీరు ఎవరైనా ధర్మదాతలు ఉంటే చేయండి. ఈరోజు
స్క్రీన్ మీద కనపడుతున్న క్యూఆర్ కోడ్కి కానీ లేదంటే అకౌంట్ నెంబరు, అలాగే PhonePe number, Google Pay number మేము స్క్రోలింగ్ చేస్తున్నాము. పేషెంట్ యొక్క Google Pay number, PhonePe number ఎవరైనా ధర్మదాతలు దీనికి ఎంతైనా వేయచ్చు.
వచ్చింది మీరు చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది అందరికీ ఉపయోగపడేది కాబట్టి మీకు తోచిన కాడికి ఎక్కడున్నా సరే ఎవరైనా సరే ఈ వీడియో రీచ్ అయితే దయచేసి అది ఎంత అనేది అమౌంట్ కాదు కానీ డైరెక్ట్ అవసరమైతే వాళ్ళ అకౌంట్లోకే కొట్టేయండి. మేము వాళ్ళ ఫోన్పే కానీ లేదా అకౌంట్ కానీ ఐఎఫ్సి నెంబర్ కానీ పెడతాము. ఈ విధంగా మా మా పంచాయతీ తరఫున అందరి పిల్లలు మేము ఉంటాము, మేము సాయం చేస్తామని ముందుకు వచ్చారు. కాబట్టి వాళ్ళ తరఫున మాకు తోచినంత, వాళ్ళకి సరిపోయేంత లేకపోయినా సరే మాకు తోచినంత డబ్బులు మేము మా రూపంలో అందరి తరఫున వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే అందరూ కూడా ఇలా ముందుకు రండి, యూత్ను సపోర్ట్ చేయండి, ఈ సమితిని ముందుకు తీసుకుపోండి, మీ వంతు సహాయం చేయండి, దీన్ని డెవలప్ చేయండి. ఇదే మేము మా మా నుంచి మిమ్మల్ని కోరుకుంటే మంచి మాట. ఓకే తమ్ముళ్ళు.
ఓకే.